Hi friends, welcome to Varshith 937. ఇది ఇంకొకరు చేసుకున్న బొడ్డెమ్మ ఆట అండి. ఎవరు ఎలా ఆడతారో అలా ఆచారం ప్రకారం ఆడతారు. వీళ్ళైతే నేలపైన అలకకుండా పీటపైన అలికి పసుపుతో ముగ్గేసి బొట్లు పెట్టి ఇలా ఐదైదు పూలు పెట్టుకున్నారు. పసుపు కుంకుమ అక్షంతలు వేసి అగరబత్తీలు పెట్టి అటుకులు బెల్లం పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా 2 డేస్ అయితే కంపల్సరీగా ఆడతారు. ఆడపిల్ల లేని వాళ్ళు ఎవరైనా పిలుచుకొని ఆడుకొని వాళ్ళ వాకిట్లో వాటిని ఆడించుకోవచ్చండి. వాళ్ళ ఊళ్ళో ఈ పువ్వులు తీసుకొని ఆడించిన తర్వాత ఆ పూలను ఎవరు తొక్కని ప్లేస్లో ఉంచిన తర్వాత ఆ పూలు మనం పెద్ద బతుకమ్మ పేర్చేటప్పుడు వాటి బతుకమ్మ మధ్యలో అంటే కడుపులో వేయాలి. అలానే వేసుకుంటాము మేమైతే. మీరు బొడ్డెమ్మ పూలను ఏం చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. ఆ అటుకులు ప్రసాదం పనిచేసుకుంటాము. తర్వాత ఇలా ఆడిన తర్వాత బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు నీ బిడ్డ పేరేమి కోలు, నెతపల చెట్టుకు కోలు నిత్యం నీళ్ళు పోసి కాయలు పిందెలు కోలు ఘనమైన కాసేను కోలు, ఇలా అంటూ పాటలు పాడుకుంటూ ఆడుకుంటామండి. తర్వాత వాటిని అయితే ఒళ్ళు ఆడించిన తర్వాత పక్కకు ఎవరు తొక్కని ప్లేస్లో పెట్టి పెద్ద బతుకమ్మ కడుపులో వేస్తాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరెవరెవరు మీ ఊర్లో ఎలా చేసుకున్నారో ఒకసారి కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని పంపిస్తూ ఉండండి. మా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to our channel.